పూరి జగన్నాథ స్వామికి జై. నేను నా చిన్నప్పటి నుంచి ఈ పేరునైతే వింటూనే ఉన్నాను, కానీ ఇప్పటి వరకు ఎప్పుడు కూడా వెళ్ళలేదండి. కానీ వెళ్ళాలని మాత్రం ఉండేది, ఎందుకో తెలీదు. మాకైతే మాత్రము ముందుసారి అనుకున్నాం, కానీ జరగలేదండి. వెళ్ళాలని వెళ్ళడానికి అవ్వలేదు. కానీ ఈసారి మాత్రం ఎలాగైనా సరే వెళ్ళాలి అని అనుకున్నాము. అంతే కదండి, దేవుడు ఆజ్ఞ లేనిదే ఎక్కడికి వెళ్ళలేము. ఏమో మరి ఇప్పుడు ఆ దేవుడి ఆజ్ఞ మాకు దొరికిందేమో. కరెక్ట్గా శ్రీకృష్ణ జన్మాష్టమి రోజే ఆయన దర్శనం అయితే మాకు జరిగింది. మేమైతే మాత్రం చాలా హ్యాపీగా ఎటువంటి అవాంతరాలు, ఏ బాధలు, కష్టాలు లేకుండా చక్కగా వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. కానీ ఆ రోజు చూసిన జనాభాకు మాత్రం మాకైతే పిచ్చెక్కిపోయిందండి. అంతమంది జనాభా వచ్చారు. నేను స్టేషన్లో అడుగు పెట్టే ముందు అసలు నాకు ఎందుకు ఇంతమంది జనాభా ఉన్నారు అని అనుకున్నాను. అప్పుడు మా హస్బెండ్ చెప్పారు, ఈవేళ శ్రీకృష్ణ జన్మాష్టమి రేపు, దానివల్ల ఇంత జనాభా వచ్చారని చెప్పేసి. అంతకు ముందు వరకు నాకు అసలు జన్మాష్టమి దీనికి ఆ దేవుడికి ఏదో సంబంధం ఉంది అని కూడా నాకు తెలియదండి. అలాంటి ఒక మిరాకిల్లో నేనైతే ఈ గుడికైతే రావడం జరిగింది. తెలుసుకుందాం అనుకున్నా దేవుని గురించి, కానీ అప్పుల్లో తెలుసుకోలేకపోయాను. కానీ వెళ్ళి వచ్చిన తర్వాత మాత్రం నేను కొన్ని విషయాలు తెలుసుకున్నాను, అక్కడ అడిగి తెలుసుకున్నాను. నాకు తెలిసినవి నేను చెప్పాలనుకుంటున్నా. ఇందులో ఏవైనా తప్పులుంటే మాత్రం తప్పక నన్ను క్షమించండి. అలాగే ఇంతవరకు నా వీడియో చూశారు అని అంటే ఇంట్రెస్టింగ్గానే ఉంటుందని నేను అనుకుంటున్నా. తప్పకుండా మర్చిపోకుండా నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచిగా ఎవరికైనా షేర్ చేయండి. ఇక్కడ నుంచి మనము స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక్కసారి అందరం కూడా జై జగన్నాథ స్వామికి జై అనేసి అందామండి. నేను ఇప్పుడైతే స్టోరీలోకి వెళ్ళిపోతున్నా, తప్పకుండా వాచ్ చేయండి లాస్ట్ వరకు. చాలా బాగుంటుంది వీడియో అయితే, తప్పకుండా వాచ్ చేయండి ఫ్రెండ్స్. పూర్వం ఒక రాజు ఉండేవారండి, ఇంద్రజిమ్నుడు అని. ఆయన భార్య పేరు గుండీచా అండి. ఈ రాజు చాలా అసలు చాలా సంపన్నులై ఉండి మంచిగా అన్ని భోగభాగ్యాలు సంపన్నులు అన్నీ ఉండేవారు. కానీ ఎక్కడో ఒక చిన్న అసంతృప్తి అయితే ఉంది. ఎక్కడైనా సరే మంచిగా ఒక ఆలయాన్ని అయితే నిర్మించాలి అని అనుకున్నారు. దేవుడి విగ్రహాన్ని కాకుండా దేవుణ్ణే తెచ్చి పెడదాము అనేసి అనుకున్నారండి. చిన్న గర్వం కూడా ఉండేది, నాకే ఆ దేవుడు సొంతము అనే ఒక భావనలో అయితే ఆ రాజు ఉండేవారు. అలా పడుకొని ఉండగా కలలోకి దేవుడైతే ప్రత్యక్షమయ్యి, నేను పలానా నీలాచలం కొండ మీద నీలమాధవుడిలాగా నేను ప్రత్యక్షమై ఉన్నాను, తప్పకుండా వెళ్ళి చూడండి, నన్ను తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పారు. అప్పుడు నలుగురు సైన్యాన్ని అయితే నాలుగు దిక్కులకి పంపించిన ఆ రాజు అప్పుడు ఒక సైన్యము అయిన విద్యాపతి అనే ఒక సైన్యాధ్యక్షుడిని కూడా పంపించడం జరిగింది. అప్పుడు ఆ నీలమేఘ శ్యాముణ్ణి వెతుక్కుంటూ వెళ్తున్న అతనికి ఒక తాండా అయితే కనిపించింది. ఆ తాండాలో ఇలా వెతుకుతూ ఒక దగ్గర అయితే సొమ్మసిల్లి పడిపోతూ ఉండగా ఒక అమ్మ అయితే అక్కడ ఉండి ఆయనకి కొంచెం వాటర్ వేసి ఆయన్ని కొంచెం మంచిగా చూసుకుంది. అప్పుడు ఒక మంచి అభిప్రాయం అయితే అతనికి వచ్చింది. తర్వాత వాళ్ళిద్దరూ కూడా మంచిగా ఉన్నారండి. తర్వాత వాళ్ళ నాన్నగారు అయిన విశ్వావసు అని ఆ తాండాకి ఆయన గురువుగారండి. అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, అలా ఆ పెద్ద అతను ఈయన ఈయన్ని తీసుకొని ఇంటికి వెళ్ళి చక్కగా మర్యాదలు చేసుకుంటూ ఉండేవారు. కానీ ఆ విశ్వావసు సాయంత్రం అయిన టైంకి ఒక లాంతర్ పట్టుకొని, లాంతర్ అంటే కాగడా పట్టుకొని అడవిలోకి వెళ్ళి మళ్ళీ ఉదయానికి వచ్చేవారు. కానీ ఆయన దగ్గర మాత్రం మంచి సుగంధమైన మంచి గంధపు వాసన, అలాగే తులసి వాసన వస్తూ ఉండేది. ఆ తర్వాత అతను మార్నింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ చూస్తున్న విద్యాపతి మాత్రము చాలా ఆలోచించి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, తర్వాతే నేను ఈ విషయాలన్నీ తెలుసుకోవచ్చు అని ఆలోచించి ఆ అమ్మాయిని అయితే పెళ్లి చేసుకోవడం జరిగిందండి. ఆ తర్వాత కొన్ని రోజులకి వాళ్ళ భార్యకి ఇలా అడిగారు, మీ నాన్నగారు ఎందుకు ఇలా వెళ్తున్నారు, ఏం జరిగింది, ఇలా ఇవన్నీ తీసుకుని ఎందుకు వెళ్తున్నారు, మళ్ళీ మార్నింగ్ ఎందుకు వస్తున్నారు, ఆయన దగ్గర ఎందుకు ఈ సువాసన వస్తుంది అని అడగడంతో ఆవిడ చెప్పడానికి చాలా జంకింది. తర్వాత మే నీలమేఘశ్యాముడిని కలవడానికా అనేసి అడగడంతో అప్పుడైతే మాత్రము చెప్పడం జరిగిందండి, అవును అని చెప్పేసి. అప్పుడు విశ్వవసు అంటే వాళ్ళ నాన్నగారికి ఈ ప విద్యాపతి ఇలా అడిగారంట, నేను నేను కూడా వస్తాను మీతో పాటు, నేను కూడా చూస్తాను అని చెప్పగా అప్పుడు విశ్వవసు మాత్రం వద్దు, నువ్వేం రావద్దు, మేము ఎక్కడికి తీసుకుని వెళ్ళట్లేదు నిన్ను అనేసి అనగానే చాలా బాధపడుతూ ఉన్న ఆ విద్యాపతిని విశ్వవసు చూసి నిన్ను తీసుకుని వెళ్తాను, కానీ ఒక షరతు మీద అయితే తీసుకుని వెళ్తాను అని చెప్పగా ఓకే అనేసి అన్నారు. అప్పుడైతే నీ కళ్ళకు గంతలు కట్టి నేనైతే ఆ ప్రదేశానికి తీసుకుని వెళ్తాను అనేసి అంటే అప్పుడు ఆ విద్యాపతి మాత్రం చాలా తెలివితో ఇలా ఆలోచి కొన్ని ఆవులనైతే ఒక గుడ్డలో కట్టుకొని దానికి చిల్లు పెట్టి అలా నడిచే తోవంతా వేసుకుంటూ వచ్చారండి. ఆ తర్వాత ఆ మొలకలు వస్తే దాన్ని తీసుకొని నేనైతే మళ్ళీ ఆ ప్రదేశానికి వెళ్ళొచ్చు అని అనుకున్నారు. అప్పుడైతే మాత్రము ఆ ప్రదేశానికి ఆ విశ్వావసు తీసుకుని వెళ్ళంగానే ఆ నీలమేఘ మాధవుణ్ణి చూసి చాలా అంటే చాలా సం చాలా సంతోషించారు. తర్వాత ఆ రా ఆ విశ్వవసు తన కళ్ళకి మళ్ళీ గంతలు కట్టేసి మళ్ళీ తీసుకొని వచ్చేశారు. కొన్ని రోజులకి ఆ విద్యాపతి నేను ఒక రాజ్యంలో పనిచేస్తున్నాను, అక్కడికి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి తన భార్యని తీసుకొని వెళ్ళిపోయి ఆ రాజుకైతే మొత్తం విషయాన్నంతటినీ చెప్పిన తర్వాత ఆ రాజు కూడా ఈ విద్యాపతితో పాటు వచ్చిన తర్వాత అక్కడ ప్రదేశానికి వెళ్ళి చూసేటప్పటికి ఆ నీలమాధవుడు మరి కనిపించరండి. కనిపించపోయేటప్పటికి చాలా బాధ అనిపించి ఆ తాండాలో ఉండే విశ్వవసుని బంధించి నువ్వు ఎక్కడో విగ్రహాన్ని దాచేసావు చెప్పు అని అడిగేసరికి నాకు తెలీదు అనేసి ఎంత ఎంత చెప్పినా ఆ రాజు వినకుండా అతన్ని బంధించేసి జైల్లో అయితే పెట్టేశారు. తర్వాత అయితే మళ్ళీ బాధపడుతూ నేను ఆహారము, తిండి, నిద్ర లేకుండా ఉంటాను, నాకు ఈ బతుకొద్దు అని చాలా బాధపడుతూ ఉండగా అప్పుడైతే మళ్ళీ కలలోకి ఆ భగవంతుడు మళ్ళీ ప్రత్యక్షమయ్యి నీవు సముద్రంలోకి వెళ్ళి చూడు, నేను వేప చెట్టు ముద్దులాగా బయటికి వస్తాను, నన్ను ఆ విగ్రహాల్లాగా తయారు చేసి ప్రతిష్ఠించు, నేను ఉంటాను అనేసి చెప్పంగానే మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి చూడగా అప్పుడైతే ఆ వేప చెట్టు దుంగలైతే బయటికి వస్తూ ఉంటాయి. కాకపోతే అవి బయటికి రావడానికి ఎంత ప్రయత్నించినా కానీ అవి బయటికి రావండి. చాలా సైన్యాన్ని అలాగే ఏనుగులు ఎంతమంది తీసి బయటికి తీసి పెడదాము అన్నా కానీ అవ్వట్లేదు. మళ్ళీ రాజుకి అసంతృప్తి మొదలయ్యి మళ్ళీ బాధపడుతూ ఉండగా మళ్ళీ కలలోకి ఆ భగవంతుడు వచ్చి, నువ్వు విశ్వవసుని చాలా బాధ పెట్టావు, అలాగే బంధించి పెట్టావు కాబట్టి ఇలా జరిగింది, అతనికి వెళ్ళి క్షమాపణ చెప్పు అని చెప్పగానే అప్పుడు ఆ రాజు ఆ విశ్వవసు దగ్గరికి వెళ్ళి అతని కాలు పట్టుకొని క్షమాపణలు అడిగాడండి. అప్పుడైతే ఆ రా ఆ విశ్వవసు ఓకే అని చెప్పేసి మళ్ళీ ఆ సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ దొంగల్ని తొయ్యంగానే మళ్ళీ బయటికి వచ్చేసాయి. కానీ చాలామంది శిల్పులు అలాగే చాలామంది పని పని చేసే వాళ్ళు వచ్చి ఎంత చెక్కుదామన్నా పనిముట్లన్నీ ఇరిగిపోతున్నాయి తప్ప అది ఎటువంటి విగ్రహం కూడా అవ్వట్లేదు. అప్పుడైతే ఒక ముసలి బ్రాహ్మణుడు వచ్చి నేను ఈ బ్ర ఈ శిల్పాలను చెక్కుతానని చెప్పేసి ఒక కండిషన్ అయితే చెప్తాడండి. ఇరవై ఒక్క రోజులు నన్ను బంధించి లోపల పెట్టేయండి, ఎటువంటి ఆహారము లేకపోతే నీళ్ళు నాకు అవసరం లేదు, నేను ఇరవై ఒక్క రోజు తర్వాత నేను మళ్ళీ బయటికి వస్తాను, అంతలోపు ఎవరు కూడా తలుపు తెరవద్దు, అలా తెరిస్తే మొత్తము మొత్తానికే నేను మాయమైపోతాను అని చెప్తారు. పదిహేను రోజులు అవుతుండగా పదిహేనో రోజు ఎవరు అసలు లోపల నుండి ఎటువంటి శబ్దము రాకపోతుంటే వాళ్ళ రాజు యొక్క భార్య ఉంది కదండి గుండీచా అని, ఆమె తలుపు తెరవడం జరిగింది. అతను ఉన్నారా లేదా అని చూడంగానే ఆయనైతే మాయమైపోవడం జరిగింది. అలాగే ఈ విగ్రహాలు కూడా సగం సగం చెక్కబడ్డాయండి. చాలా అంటే చాలా బాధపడ్డాడు ఈ రాజు. మళ్ళీ బాధపడి అసంతృప్తితో ఉండగా, నువ్వు ఎటువంటి బాధ పడకు, ఎందుకు అంటే నేను ఇలాగే ఉంటాను, నన్ను ఇలాగే ప్రతిష్ఠించు అనేసి మళ్ళీ కలలో అయితే చెప్పడం జరిగిందండి. అప్పుడు ఆ రాజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ విగ్రహాలనైనా మళ్ళీ ప్రతిష్ఠించడం జరిగిందండి. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే కొన్ని విషయాలు మాత్రము మీకు నేను షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. ఆ పైన కనిపిస్తుంది కదా గోపురం పైన సుదర్శన చక్రము. ఆ చక్రం ఆ చక్రము మనము ఎటువైపు నుంచి చూసినా కానీ మన వైపే చూసినట్టు ఉంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే సముద్రం సమీపంలోనే ఉంటుందండి ఈ గుడి. బయటంతా అలల శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. లోపలికి వెళ్ళంగానే అలల శబ్దాలు అనేవి వినిపించవండి. ఇంకో మూడోది ఏంటంటే ఆ గోపురం తాలూకా నీడ ఎంత సూర్యుడు ఉదయించినా అలాగే అస్తమించినా కానీ ఎటువంటి నీడ కూడా ఆ పక్కన ఉండే ఎటువంటి ప్రదేశానికి పడదండి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? దేవుడి వింత లేకపోతే ఆ కట్టించే విధానంలోనే ఏదో ఉందా అనేది ఎవ్వరికీ తెలియదు ఇప్పటి వరకు కూడా. ఇలా కొన్ని వింతలు విడ్డూరాలు అయితే ఉన్నాయండి ఈ జగన్నాథేశ్వర స్వామి. నాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకో ఇక్కడ అడుగు పెట్టంగానే పాజిటివ్ వైబ్స్ అయితే నాకు కనిపించాయి. నాకు ఇలా ఉంది. మరి మీరు కూడా తప్పక వెళ్ళి సందర్శించుకోండి ఆ జగన్నాథుని. చక్కగా మీ కోరికలన్నీ తీరుతాయని నేను అనుకుంటున్నా.
వాటర్ ఏంటి అలా వేసేస్తున్నారు?
కోరికలు కూడా కోరుకున్నా అవి జరగాలని మనస్ఫూర్తిగా మీరు కూడా కోరుకోండి.
జై జగన్నాథ్.
మరి నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share and subscribe.
బోల్రే పట్టా.
నేను చెప్పిన కొన్ని విషయాలు ఎటువంటి తప్పులు ఉన్నా సరే మీరందరూ కూడా నన్ను క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Air free air free auto.
నా వీడియో నచ్చితే please like, share and subscribe. Friends, bye.